ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ రోజు వచ్చేసి మహాశివరాత్రి. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు అండ్ అందరికీ కూడా శివయ్య బ్లెస్సింగ్స్ అనేవి అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి మహాశివరాత్రి టైంలో మీ ఎనర్జీస్ అండ్ శివరాత్రి తర్వాత మీ లైఫ్ ఎలా ఉండబోతుంది. నెక్స్ట్ ఈ శివరాత్రి నుంచి నెక్స్ట్ ఉగాది తర్వాత మన తెలుగు క్యాలెండర్ ప్రకారము మన రాసులు కానివ్వండి, ప్లానెట్స్ కానివ్వండి చేంజ్ అవుతూ ఉంటాయి, రాశి ఫలాలు అనేవి మారుతూ ఉంటాయి. సో ఈ శివరాత్రి నుంచి ఈ ఏప్రిల్ మంత్లో జరిగి వచ్చే ఉగాది వరకు మీ లైఫ్లో ఎలాంటి మార్పులు జరుగుతాయి, మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనం. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే అలాగే ఎవరికైనా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ నేమ్ అనేది కరెక్ట్గా లేకపోతే, చాలా మందికి మనకు డేట్ ఆఫ్ బర్త్స్ అనేవి వన్ నెంబర్ వన్ సిరీస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వన్ టెన్ ఇలా వన్ సిరీస్లో ఉన్న వాళ్ళకి నైన్టీన్ ఇలా వన్ సిరీస్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది, గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ అందరూ వన్ సిరీస్లో ఉన్న వాళ్ళందరి లైఫ్ సేమ్ ఒకేలాగా ఉండదు. అండ్ అలాగే ధనుసు రాశి వాళ్ళకి రాశి ఫలాల ప్రకారంగా కూడా ఫర్ సపోజ్ చాలా మంది మనం యూట్యూబ్ లో వీడియోస్ చూస్తూనే ఉంటాము, ధనుసు రాశి వాళ్ళకి మంచి మనీ ప్రాఫిట్ అనేది వస్తుంది, మంచిగా మనీ ఉంటాయి, లగ్జరీ లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు. కానీ ధనుసు రాశి వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా సేమ్ అలాంటి లైఫే ఉండదు. కానీ డేట్ ఆఫ్ బర్త్ మంచిగా ఉన్నా, రాశి రాశి అనేది మంచిగా ఉన్నా మన లైఫ్ లో ఆ ఎనర్జీస్ అనేవి పాజిటివ్ ఎనర్జీస్ రాకుండా ఎందుకుంటున్నాయి అంటే మనలో ఉన్న మన నేమ్ కూడా ఒక రీజన్ అన్నమాట. ఎందుకంటే మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అందరూ కూడా డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఇంపార్టెంటో నేమ్ కూడా మనకి కరెక్ట్ నేమ్ అనేది కూడా మనకి ఎనర్జీస్ అనేవి కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. వైబ్రేషన్స్ అనేవి కూడా అంతే ఇంపార్టెంట్. ఎవరికైనా నేమ్ కరెక్షన్స్ కానివ్వండి, న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలన్నా, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి నేమ్ కరెక్షన్ చేయించుకోవాలన్నా, ఆస్ట్రాలజీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ అయినా ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఎంఎస్ఆర్ గారు అంటే ఆయన ప్రొఫార్మా అనేది నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అనేది అవ్వండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. అండ్ ఇదో నేను ప్రమోషన్ వీడియో అయితే కాదు, నాకు పర్సనల్గా తెలుసు అనమాట. అండ్ నేను కూడా నేమ్ కరెక్షన్ అనేది చేసుకోవడం అయితే జరిగింది. సో నేను రిజల్ట్ చూశాను కాబట్టే నేను సజెస్ట్ చేస్తున్నాను. ఇంకొంతమంది ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక, ఎందుకు అందరూ జాతకం ప్రకారము ఈ రాశి వాళ్ళు బాగుందంటారు, ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి లైఫ్ బాగుంటుంది, ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ ఉందని అంటున్నారు, మరి నా లైఫ్లో ఎందుకు లేదు అని అనుకున్న వాళ్ళు ఒకసారి అలాంటి డౌట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ స్క్రీన్ మీద ఇచ్చిన ప్రొఫార్మాలో ఉన్న నెంబర్కి అనేది కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ శివరాత్రి టైంలో మీ ఎనర్జీస్ అండ్ శివరాత్రి తర్వాత మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం తీద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని ఒకసారి మీ నేము తలుచుకోండి. పాజిటివ్గా రావాలని కానీ నెగిటివ్గా రావాలని కాకుండా న్యూట్రల్గా ఆలోచించండి. సో శివరాత్రి తర్వాత శివయ్య బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయి అండ్ శివరాత్రి తర్వాత మన లైఫ్ ఎలాంటి, అంటే శివరాత్రి టైంలో మన మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అండ్ శివరాత్రి తర్వాత ఉగాది ముందు వరకు కూడా మన మీ లైఫ్లో ఎలాంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి అనేది మనం ఈ రీడింగ్లో చూద్దాము చూద్దాం. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు, కానీ ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక తప్పకుండా ఈ రీడింగ్ మీకు సంబంధించిన ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. Nine of cups, four of swords, seven of cups, three of empress, ten of swords, ace of cups, page of cups, queen of wands, the moon, the fool, eight of swords, the hanged man, ace of swords, ace of pentacles.
Seven of Pentacles. So ఈ శివరాత్రి టైంలో మీ ఎనర్జీస్ అనేవి చాలా పాజిటివ్గా ఉన్నాయి. అంటే మీ విష్ ఏదైతే ఉందో మేబీ చాలా రోజుల నుంచి మీరు దేనికోసమైనా వెయిట్ చేస్తున్నారు. మేబీ కొంతమంది జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉండుంటారు, లేకపోతే రిలేషన్షిప్కి సంబంధించిన వాళ్ళు అయి ఉండుంటారు. మీ విష్ ఏదైతే ఉందో ఆ విష్ అనేది తప్పకుండా నెరవేరే టైం అన్నమాట. ఈ శివరాత్రి టైంలో మీ ఎనర్జీస్ అనేవి పాజిటివ్గా ఉన్నాయి. అండ్ ఈ శివరాత్రి టైంలో మీరు ఎవరైనా కూడా ఏదైనా జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకున్న పర్సన్స్ కానివ్వండి, ఆల్రెడీ జాబ్ చేస్తున్న పర్సన్స్ కానివ్వండి, చాలా మంది ఉంటారు కదా, మనం మంచి శాలరీ అనేది రావాలి, లేకపోతే మనకు ప్రపో ప్రమోషన్స్ రావాలి, లేకపోతే బిజినెస్ మంచిగా ఉండాలి, లేకుంటే చా ఎవరైతే నో ఎవరైతే బిజినెస్ కానివ్వండి, ఏమి నో జాబ్ అనేది ఏమి ఇన్కమ్ లేని వాళ్ళు ఏదో ఒక ఇన్కమ్ మనకి రావాలి అని అనుకున్న వాళ్ళు కానివ్వండి, అందరికీ కూడా ముఖ్యంగా ఎవరైతే ముఖ్యంగా లేడీస్కి లేడీస్ ఎవరైతే ఉన్నారో లేడీస్కి చాలా అనుకూలంగా ఉందన్నమాట. జెంట్స్కి అనుకూలంగా లేదని కాదు, లేడీస్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ విష్ ఏదైతే ఉందో ఆ విష్ హండ్రెడ్ పర్సెంట్ తీరబోయే టైం అనమాట. ఈ టైం అనేది మా శివరాత్రి అండ్ ఈ శివరాత్రి నుంచి ఏప్రిల్ ఉగాది టైం వరకు. సో మీ విష్ ఏదైతే ఉందో తప్పకుండా తెరవే నెరవేరుతుంది. అండ్ మీరు హార్డ్ వర్క్ కూడా చేయాలి, అంత ఈజీగా కూడా ఏది కూడా రాదనమాట. మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత రిజల్ట్ అనేది మీకు వస్తుంది. అండ్ అండ్ హెల్త్ పరంగా కొంచెం కేర్ అనేది తీసుకోవడం అనేది చాలా అవసరము. హెల్త్ పరంగా ఒకటి, ఫైనాన్షియల్గా హెల్త్ రిలేటెడ్ అండ్ మనీ పరంగా మీరు ఎప్పుడూ కూడా మనీ అయితే వస్తానే ఉంటాయి మీకు. మనీ ఏదో ఒక రూపంలో వస్తుంది, కానీ దాన్ని మీరు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల కానివ్వండి, రాంగ్ పర్సన్స్కి ఇవ్వడం వల్ల కానివ్వండి, లేకుంటే ఏదన్నా మీరు నమ్మకంగా ఎవరికైనా ఇచ్చి మోసపోవడం కానీ ఇలాంటివి జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. షూరిటీ లాగా ఉండడం కానివ్వండి, ఎవరికైనా సపోర్టింగ్గా మీరు హామీ ఇవ్వడం కానివ్వండి, ఇలాంటి వాటిల్లో మాత్రం అస్సలు ఇన్వాల్వ్ అవ్వకండి. ఎందుకంటే కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చే ప్రాబ్లం ఉందన్నమాట. అది మీ మంచితనమే మీకు ప్రాబ్లం తీసుకొచ్చి పెట్టే టైం అన్నమాట. అందుకనే తప్పకుండా ఇలాంటి వాటిల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి, ఫైనాన్షియల్ గా బాగానే ఉంటుంది కానీ ఆ బాగు ఉన్నదాన్ని బట్టి ఎదుటి వాళ్ళు మీ మంచితనాన్ని యూజ్ చేసుకుని మిమ్మల్ని మోసం చేసే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ టైంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండి మీ లైఫ్ ని మార్చుకోవాల్సిన టైం కూడా అన్నమాట. ఫైనాన్షియల్ గా కూడా, అలాగే ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఉంటుంది. గ్రోత్ ఉంటే ఉపయోగం ఏముంది, దాన్ని నిలబెట్టుకోగలగాలి కదా. మనీ వస్తేనే ఏదో ఒక రూపంలో మీకు ప్రాఫిట్ రావడము, మేబీ కొంతమంది బిజినెస్ చేస్తుండవచ్చు, వాళ్ళు ప్రాఫిట్స్ వస్తూ ఉన్నాయి, మంచి ఇన్కమ్ వస్తుంది.
కానీ దాన్ని అనవసరమైన ఖర్చులకు కానీ, అనవసరమైన వాటికి ఇన్వెస్ట్ చేయడం కానీ, ఎవరైనా మోసం చేసే వాటికి బెట్టింగ్స్ లాంటివి కానివ్వండి, బ్యాడ్ హ్యాబిట్స్ లాంటి వాటికి కానీ, వీటి వేటికి కూడా మీరు ఆస్కారం అనేది ఇవ్వద్దు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మేబీ మీరు కొంతమంది ఉంటారు ఏంటంటే లగ్జరీ లైఫ్కి లగ్జరీ లైఫ్కి అండ్ షార్ట్ షార్ట్గా అంటే షార్ట్ టర్మ్ లో వచ్చే వాటికి ప్రాఫిట్స్ కి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఉంటారు. మేబీ వన్ ఎవరైనా మనం పది రూపాయలు పెడితే వంద రూపాయలు లాభం వస్తుందంటే బెట్టింగ్స్ లో కానివ్వండి, ఇలాంటి వాటికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు అయి ఉండొచ్చు. అలాంటి వాటి వైపు మాత్రం అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీకు ప్రాఫిట్స్ రావడమేమో కానీ లాస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎక్కువ ఇమాజినేషన్స్ పెట్టుకోకండి. మనం ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలి. ఇప్పుడు మనకి రూపాయి వచ్చేంత మనము టెన్ రూపీస్ బిజినెస్ చేస్తున్నాం అనుకోండి, టెన్ రూపీస్ కష్టపడుతున్నాము, అట్లీస్ట్ ట్వెల్వ్ రూపీస్ ఒక ఫిఫ్టీన్ రూపీస్ కోరుకోండి. అంతేగాని నేను టెన్ రూపీస్ చేస్తున్నా కూడా నాకు ఫిఫ్టీ రూపీస్ ప్రాఫిట్ రావాలని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. రావాల్సిన టైంలో ఎప్పుడైనా కూడా మీరు చేసే హార్డ్ వర్క్కి మీకు తప్పకుండా వస్తుంది. కానీ ఆ ప్రాఫిట్ అనేది సాటిస్ఫాక్షన్ గా ఉండాలి ఏదైనా కూడా. ఎందుకంటే మీకు లాస్ రావట్లేదు కదా, మీకు ఎంతో కొంత ప్రాఫిట్ వస్తున్నప్పుడు వచ్చిన దాంతో తృప్తి పడవైతే ఎవరైతే తృప్తి పడుతూ ఉంటారో వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఎలాంటి స్ట్రగుల్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఫేస్ చేయకుండా ఉంటారు. కానీ ఎవరైతే లగ్జరీ లైఫ్ కి అలవాటు పడిపోయి వచ్చిన దాంతో సాటిస్ఫాక్షన్ ఉండరు. కొంతమందికి ఎంత ప్రాఫిట్స్ వచ్చినా వీళ్ళ షాప్, ఫర్ సపోజ్ నేను కంపేర్ చేసి చెప్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్కి ఏంటంటే కొంతమంది ఉంటారు, సేమ్ శాలరీ ఉండుంటది, సేమ్ మనకి మనకి ఒక ఫిఫ్టీ థౌజండ్ శాలరీ ఉందనుకోండి, మన కొలీగ్కి కూడా ఒక sixty thousand salary, fifty thousand ఉంది కదా మనకి, మన కొలీగ్కి ఒక సిక్స్టీ థౌజండ్ శాలరీ ఉందనుకోండి, మనకన్నా ఒక సిక్స్టీ థౌజండ్ టెన్ థౌజండ్ ఎక్కువ ఉంది కాబట్టి మనం కూడా అట్లా మంచిగా మన హార్డ్ వర్క్ చేసో లేకపోతే ఇంక్రిమెంట్స్ అనేది సంపాదించుకోవచ్చు. కానీ మన వాళ్ళకంత ఎక్కువ ఎందుకు ఇవ్వాలి, నా టాలెంట్ పోలిస్తే వాళ్ళకంత ఇచ్చేంత ఎఫర్ట్స్ పెట్ట పెట్టట్లేదు వాళ్ళు అన్నట్టుగా కూడా చేయకండి. అండ్ వాళ్ళకన్నా ఎక్కువ నేను సంపాదించాలి అనుకోవడంలో తప్పులేదు, కానీ వాళ్ళు మనకన్నా గొప్ప కాదు అని తక్కువ చేయకూడదు చేసి కూడా చూడకూడదు అనమాట. సో ఉన్న దాంతో ఎప్పుడైతే తృప్తి పడతారో ఎవరైనా కూడా, అది అమ్మాయిలు అవనివ్వండి అబ్బాయిలు అవనివ్వండి, ఉన్న దాంతో సాటిస్ఫై అయ్యే వాళ్ళు మాత్రమే లైఫ్ లో హ్యాపీగా అయితే ఉంటారు. ముఖ్యంగా మనీ విషయంలో, లగ్జరీ లైఫ్ విషయంలో, మెటీరియలిస్టిక్ లైఫ్ విషయంలో మాత్రం. సో మీరు అలాంటి మెంటాలిటీ ఉంటే కనుక నాకు టెన్ రూపీస్ కష్టపడితే నాకు ఫిఫ్టీ రూపీస్ రావాలి, ఇలాంటి మెంటాలిటీస్ ఉంటే గనక కొంచెం మనీ మైండెడ్ ఉన్న వాళ్ళు కొంచెము జాగ్రత్తగా ఉండండి. మీ మనీ మైండెడే మిమ్మల్ని కొంప ముంచే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ప్రతి స్టెప్ కూడా మీరు ఏదైనా ఆలోచన చేసినా లేదా ఏదైనా స్టెప్ తీసుకుంటున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. షార్ట్ టర్మ్గా అండ్ క్విక్గా ఏది కూడా యాక్షన్ అనేది తీసుకోవద్దు. ఎంత ఆలోచిస్తే, ఎంత నిదానంగా ఉంటే మీరు అంత లైఫ్లో ముందుకనే వెళ్ళగలుగుతారు. కొన్ని కొన్నిసార్లు మీరు ఎవరైతే ఈ ఈ ఈ రీడింగ్లోకి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో మీరు కంపల్సరీ మీ ఆవేశాన్ని, మనం ఎవరు చెప్పినా వినకు, ఎదుటి వాళ్ళు చెప్పినా వినకుండా ఫూలిష్గా వెళ్ళారనుకోండి, నేను వెళ్ళే దారిలోనే వెళ్తాను, ఎవరు చెప్పినా వినను అన్న విధంగా వెళ్ళారనుకోండి, మీరు ఎంత కష్టపడినా కూడా మీకు ప్రాఫిట్ రాకపోగా లాసెస్ రావడమే కాకుండా ఇటు మీ హార్డ్ వర్క్ తగ్గ ప్రాఫిట్ రిజల్ట్ రాదు, అటు మీ హ్యాపీ లైఫ్ కూడా హ్యాపీగా ఉండదు, రెస్ట్లెస్ లైఫ్ ఉంటుంది అనమాట. కంటిన్యూస్గా కష్టపడుతూనే ఉంటారు, ఎక్కడో చోట ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు. సో మీ మైండ్కే కాదు మీ బాడీకి కూడా రెస్ట్ అనేది చాలా అవసరం, ఎందుకంటే మీరు చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్స్ కాబట్టి. So as early as possible మీ మైండ్ని, మీ సోల్ని అన్నిటిని కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంచండి. మెడిటేషన్ చేసుకోండి, కొంచెం రెస్ట్ అనేది అవసరము, కొంచెం విశ్రాంతికి అంటే బాడీకి కూడా కొంచెం రెస్ట్ అనేది ఇవ్వండి, నిద్రకి కొంచెం రెస్ట్ అనేది ఇవ్వడం అనేది చాలా అవసరము. సో అండ్ మైండ్కి కూడా, మనసుకు కూడా కొంచెం రెస్ట్ ఇస్తే కనుక మీ లైఫ్ అనేది ఈ మంత్లో అంత హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. లేదంటే కనుక మీ అగ్రెసివ్నెస్కి, మీ షార్ట్ టెంపర్కి, మీ మంచితనానికి కూడా మీకు ప్రాబ్లమ్స్ అనేవి ఎదురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. అండ్ కొన్ని కొన్ని విషయాల్లో మీరే ఏంటంటే మీరే సాక్రిఫైస్ చేయాల్సి సిచ్యువేషన్ వస్తుంది అనమాట. అది కూడా థర్డ్ పర్సన్ వల్ల, థర్డ్ పార్టీ వల్ల అనమాట. థర్డ్ పార్టీ అంటే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. మన ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేకపోతే మన పేరెంట్స్ అవ్వచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకుంటే పార్ట్నర్ అయినా అవ్వచ్చు, ఆపోజిట్ జెండర్ అయినా అవ్వచ్చు అనమాట. మీ పార్ట్నర్, మీ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వలన మీరు కొన్ని కొన్ని విషయాల్లో సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. అంటే మీరు కొంతమంది ఉంటారు, ఇష్టం లేకపోయినా కూడా కొంచెం చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది, ఇష్టం లేకపోయినా కొంచెం దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీ థర్డ్ పార్టీ వల్లనే చేయాల్సిన సిచ్యువేషన్ అయితే వస్తుంది. అండ్ మీరు ఎంత ఎంత కష్టపడినా, ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళ నుంచి మీరు నెగిటివ్నెస్ నే తీసుకుంటారు. మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా, మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాత్రమే వాళ్ళు బిహేవ్ చేస్తారు, ఈ థర్డ్ పార్టీ ఎవరున్నారో వాళ్ళు. సో మీరు వాళ్ళ కోసం ఎంత త్యాగం చేసినా కూడా వాళ్ళు మాత్రం మీకు బాధ పెట్టే విధంగానే మాటలు కానివ్వండి, బాధ పెట్టే విధంగానే బిహేవియర్ కానివ్వండి, బాధ పెట్టే విధంగానే మెంటాలిటీ కానీ వాళ్ళ ఉంటుంది. దానివల్ల మీరు చాలా హర్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా మీరు చేయాల్సిన one and only one reason and మీరు చూపించాల్సింది ఏంటంటే మీ మాటలు మీ మాటలు మీ వర్డ్స్ అనేవి చాలా కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీ వర్డ్స్ని ఎప్పుడైతే మీరు కంట్రోల్లో పెట్టుకుంటారో మీ లైఫ్లో హ్యాపీనెస్ అండ్ అందరిలో నలుగురిలో కూడా మంచి వాళ్ళని అనిపించుకోవడమే కాకుండా ప్రేమ, ఎఫెక్షన్ అనేది మీకు దగ్గరికి వస్తుంది అనమాట. మీరు ఎప్పుడైతే మీ వర్డ్స్ని కంట్రోల్లో పెట్టుకోకుండా రాంగ్ వర్డ్స్ మాట్లాడడము, కోపంలో ఆవేశంలో ఏదో ఒకటి అనడం వలన మీ లైఫ్ ఎలా అవుతుందంటే మీకు మీరే కొని తెచ్చుకున్నట్టు ఉంటది అనమాట. ప్రాబ్లమ్స్ కానివ్వండి, కోపాన్ని కానీ తెచ్చుకోవడం వల్ల జరిగిపోయిన తర్వాత ఆలోచించుకునే ఉంటే ఎంత ఉపయోగమే ఉంటది. పాస్ట్ని మనం తీసుకురాలేం కదా. అది ఏదైనా కూడా ఒక మనిషి అయినా ఒక వస్తువు అయినా కూడా కోల్పోయినాక దాని వాల్యూ అనేది మనం ఎంత ఏడ్చినా కూడా రాదు. సో అలానే మీరు మీ వర్డ్స్ వలన మీ వర్డ్స్ ఎంత మంచిగా ఉంటే, ఎంత ప్రేమగా ఉంటే, ఎంత సాఫ్ట్గా ఉంటే మీ లైఫ్లోకి అందరి ప్రేమ కూడా దగ్గరకు వస్తుందన్నమాట. అందరు మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు. సో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం అయితే అది. ముఖ్యంగా లేడీస్ విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడడం అనేది అవసరం. మీరు వాళ్ళకి ఎంత మంచిగా మాట్లాడితే వాళ్ళు మీతో అంత మంచిగా, అంత ప్రేమగా, అంత ఎఫెక్షన్గా చూపిస్తారు. మీరు వాళ్ళతో ఎంత కఠినంగా ఉంటే వాళ్ళ సైడ్ నుంచి మీకు అంతే నెగిటివ్ ఎనర్జీస్ అనేవి వస్తాయి. ఇదైతే కన్ఫర్మ్ అనమాట. సో ఈ శివరాత్రి నుంచి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ప్రాబ్లమ్స్ అయితే వస్తానే ఉంటాయి, కానీ వాటిని సాల్వ్ చేసుకునే అంత స్ట్రెంగ్త్ కూడా మీకు ఉండాలి. ఎందుకంటే ముఖ్యంగా మీ వర్డ్స్ని కంట్రోల్లో పెట్టుకుంటే కనుక మీ ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో మీ పార్ట్నర్ విషయంలో కూడా కొంచెం హర్ట్ అయ్యి అయినవి మెమరీస్ కానివ్వండి ఇవన్నీ ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలంటే ముఖ్యంగా మీరు చేయాల్సిందల్లా మీ వర్డ్స్ని కంట్రోల్లో పెట్టుకుంటే మళ్ళీ మీ లైఫ్లో ముఖ్యంగా పార్ట్నర్ విషయంలో తప్పకుండా పాజిటివ్గా అయితే ఉంటుంది. వాళ్ళంతటా వాళ్ళే తప్పు తెలుసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు. మీ మీరు ఏదైతే దేని గురించి అయితే బాధపడుతున్నారో, డే అండ్ నైట్ కష్టపడుతున్నారో, డే అండ్ నైట్ వాళ్ళు రావాలని కోరుకుంటున్నారో ఆ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. సో సో ఇదనమాట. చూద్దాము యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది మీకు ఈ శివరాత్రి తర్వాత ఎలాంటి మార్పులు అనేవి రాబోతున్నాయి మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, మీ లైఫ్ విషయంలో కానివ్వండి, ఎలాంటి మార్పులు వస్తాయి అనేది కూడా మనం చూద్దాము. The situation will improve. ఇప్పుడు ఏదైతే మీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రిలేషన్షిప్ ఇష్యూస్ కానివ్వండి, అన్నీ కూడా తొందరలోనే క్లియర్ అవుతాయి. ఇప్పుడున్న దానికి పాజిటివ్గా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
There is something better, same ఇది కూడా అంతే అనమాట. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ మేబీ మీ పార్ట్నర్ కోసమని వెయిట్ చేస్తూ ఉండొచ్చు, మీ ఒక సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, బ్రే బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. కంపల్సరీ వాళ్ళు బ్లాక్లో నుండి తీయడము, వాళ్ళ సైడ్ నుంచి మీకు రెస్పాన్స్ రెస్పాండ్ అనేది రావడం కానీ జరుగుతుంది. అలాగే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అనేది బెటర్ అయ్యి మీ లైఫ్లో పాజిటివ్నెస్ అనేది వస్తుంది. అలాగే ఎవరైనా జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళకి కంపల్సరీగా జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఇంక్రిమెంట్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకైతే ఇంకొంచెం మీరు హార్డ్ వర్క్ చేస్తే కనుక తప్పకుండా మీ లైఫ్లో పాజిటివ్నెస్ అనేది వస్తుంది, మీ లైఫ్ అనేది కొంచెం బెటర్గా ఉంటుంది. ఎవరైతే హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారో హెల్త్ అనేది ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే ఎవరికైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఫైనాన్షియల్ గా కూడా ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ గా ఉంటుంది. లుక్ ఫర్ ఏ సైన్, కొంచెం ఆలోచించండి, కొంచెం వెయిట్ చేయండి. మీరు నిరాశ పడకుండా ఎప్పుడు కూడా పాజిటివ్నెస్ అనేది తీసుకుని ముందుకు వెళ్తే కనుక మీ లైఫ్ లో తప్పకుండా మీ లైఫ్ లో పాజిటివ్నెస్ అనేది వస్తుంది. వెయిట్ వెయిట్ చేయాలి, వెయిట్ దేనికి కూడా తొందరగా. ఇప్పుడు మనం ఈ రోజు ఏదైనా స్టార్ట్ చేసాము, స్టార్ట్ చేసి రేపటికల్లా రిజల్ట్ వచ్చేసేయాలి, రేపటికల్లా ప్రాఫిట్స్ వచ్చేసేయాలంటే దేంట్లోనూ రాదు. మీ పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తున్నారు, మేబీ సంథింగ్ మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ లో ఇష్యూస్ వస్తున్నాయి అంటే మేబీ ప్లానెట్స్ వల్ల కానివ్వండి, మీ మీ డెస్టినీల వల్ల కానివ్వండి వస్తుండొచ్చు. ఏ రిజల్ట్ అయినా కూడా రావాలంటే వన్ డేలో రాదు, వన్ మినిట్ లో రాదు. సో కొంచెం వెయిట్ చేయాలి, పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట దీనికి మాత్రము. Be asset to. So మీరు ఎంత వెయిట్ చేసి ఓపిక్గా ఉంటారో అప్పుడే మీకు పాజిటివ్నెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్, తొందరలోనే ఒక మంచి గుడ్ న్యూస్ అనేది మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది చూడబోతారనమాట. అది మీ పార్ట్నర్ విషయం, లేకపోతే మీ జాబ్ ఆర్ మీ గోల్స్ ఏవైనా ఉంటే వాటి గురించి కానివ్వండి, మీ హెల్త్ గురించి కానివ్వండి, అన్ని రకాలుగా కూడా ఉంటుందని చెప్ యూనివర్స్ గైడెన్స్ అనమాట. సో ఇది నా వీడియో. సో అలాగే మనము పెండులం రీడింగ్ కూడా చూద్దాం. మనము ఈ శివరాత్రి టైంలో మీరు ఏదైనా కోరిక కోరుకుంటే శివయ్య బ్లెస్సింగ్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మనం చూద్దాము. శివయ్య బ్లెస్సింగ్స్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా మనం చూద్దాము. చూడండి, పెండులం అనేది కనిపిస్తుంది కదా, దగ్గర పెడతా నేను. దీంట్లో ఇట్లా ఇది ఎస్, ఇది నో, ఇది పాసిబిలిటీ, ఇది చెక్ అగైన్. సో శివయ్య బ్లెస్సింగ్స్తో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని చూడండి, పెండులంకి ఫస్ట్ ఇట్లా హారిజంటల్గా మూవ్ అయితే కనుక ఎస్ అని, వర్టికల్గా మూవ్ అయితే కనుక హారిజాంటల్గా మూవ్ అయితే కనుక నో అని, వర్టికల్గా మూవ్ అయితే కనుక ఎస్ అని అనమాట. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ కోరిక ఏదైతే ఉందో అది ఒకసారి మనసులో కోరుకుని చూడండి. సో ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో వాళ్ళ విష్ అనేది ఏముంది అంటే మీ విష్ అనేది కంపల్సరీ జెన్యున్గా ఉండాలి. సో చూద్దాము మీ విష్ ఫుల్ఫిల్ అవుతుందా లేదా అనేది. మీ విష్ అనేది ఎప్పుడు కూడా జెన్యున్గా ఉండాలన్నమాట. జెన్యున్గా ఉంటే కనుక తప్పకుండా యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ అనేది ఇస్తుంది. చూద్దాము మీ క్వశ్చన్కి మీ విష్కి ఆన్సర్ ఏముందనేది. సో మీ విష్ ఏదైతే ఉందో ఎస్ అని వచ్చింది. తప్పకుండా మీ విష్ ఏదైతే ఉందో అది జాబ్ పరంగా కానివ్వండి, మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, ఏదైనా కూడా మీ విష్ ఎస్ అంటే కంపల్సరీ తీరుతుందనమాట, కంపల్సరీ జరుగుతుందని. మీరు ఏదైతే అనుకున్నారో అది తప్పకుండా ఎవరికైతే పాజిటివ్గా రిజల్ట్ అనేది వచ్చిందో పెండులం ద్వారా, సో దాన్ని క్లెయిమ్ చేసుకోండి. సో ఇది నా వీడియో. ఎవరికైతే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.